తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు kalvakuntla kavitha ప్రస్తుతం ఢిల్లీలోని తిహార్ జైల్లో జైలు జీవితాన్ని గడుపుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్లో భాగంగా kalvakuntla kavitha అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత జైలు పాలయ్యారు. మార్చి 15వ తేదీన ఈడీ అధికారులు కవితను అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని ఆమె నివాసంలో అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకువెళ్లారు. దీంతో కేసీఆర్కు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. అప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బాధలో ఉన్న కేసీఆర్కు కూతురు విషయంలో కూడా ఎదురుదెబ్బ తగిలింది. దాదాపు 115 రోజులుగా ఢిల్లీలో ఉన్న తిహార్ జైల్లో జైలు జీవితం అనుభవిస్తున్నారు kavitha. తిహార్ జైల్లో ఉన్న కవితను సిబిఐ కేసులు కూడా వేధిస్తున్నాయి. ఇక ఈ 115 రోజులుగా బెయిల్ కోసం kavitha చేయని ప్రయత్నం లేదు. అయితే ఎక్కడ కూడా బెయిల్ రాలేదు. ఇలాంటి నేపథ్యంలో kavitha కోసం గులాబీ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. డిఫాల్ట్ బెయిల్ కోసం గులాబీ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉందట. ఈ బెయిల్ ప్రకారం కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందని ఆమె న్యాయవాదులు కూడా చెబుతున్నారు. ఒక నిందితుడి నేరాన్ని బట్టి కస్టడీ గడువు అప్పుడప్పుడు గరిష్టంగా ఉంటుంది. ఆ కస్టడీ ముగిసినా కూడా బెయిల్ రాకపోతే మనం డిఫాల్ట్ బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించవచ్చు. పదే పదే కోర్టును ఆశ్రయించినా బెయిల్ రాకపోతే ఈ డిఫాల్ట్ బెయిల్ ద్వారా నిందితుడు బయటపడవచ్చు. ఇప్పుడు kavitha విషయంలో కూడా డిఫాల్ట్ బెయిల్ కోసం గులాబీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారట. అందులో భాగంగానే మాజీ మంత్రి కేటీఆర్ అలాగే హరీష్ రావు తాజాగా ఢిల్లీకి వెళ్లారు. మరో వారం రోజుల్లోపు kavitha బయటికి వచ్చే ఛాన్స్ ఉందట. మరి గులాబీ నేతల ప్రయత్నాలు ఏ మేరకు సక్సెస్ అవుతాయో చూడాలి మరి.